చేసింది రాత్రి ఓ గోల గోలెట్టేస్తుంది.
ఖమ్మమా?
వాళ్ళు ఏసీలు పెట్టుకున్నా ఉండలేకపోతున్నారు, మరి ఇంకేం చేయమంటారు?
ఎక్కడ విజయవాడ, ఖమ్మం?
కాకినాడ, కాకినాడ అండి.
కాకినాడ. అబ్బో, ఇక అక్కడ సముద్రం, అక్కడ ఉడకపోతూ ఉంటుంది బాగా, ఉబ్బరింత.
ఏం చేస్తాం, ఎవరు ఏ అలవాటు వాళ్ళు చేసుకుంటే ఆ అలవాటు అలవాటు అయిపోయిందండి ఇంకా వాళ్ళకి.
అది అలవాటు అయిపోతుంది లేండి.
ఏమో మరి మా మా కాలంలో ఏసీలు గట్టా లేవండి మరి.
ఏసీలు ఎక్కడ ఉన్నాయి?
ఇసునిగర్ర ఇసునిగర్ర
చెట్టు అంటే ఎర్రకర్ర చెట్టు కింద కూర్చోటం.
మూడవుతే యువతలకు వచ్చి చెట్టు కింద కూర్చునే వాళ్ళు.
అవి దండిగే. ఏ ఏసీలు కూడా రోగాల పాలు కావాల్సింది.
రో రోగమేంటి మరి అది? దాని గాలి ఇరవై నాలుగు గంటలు పీలిస్తే మరి రోగం కాదేటండి.
ఏం చేస్తుందిరా తులసమ్మ గారు? వినాయక చవితి చేస్తుందా తులసిబాయి?
ఎలా ఉన్నారు బాబు? మొన్న నాలుగో వచ్చారు గవర్నమెంట్ పలకరించారు నన్ను. బాగున్నారా అమ్మా అని అడుగుతున్నారు గేటు దగ్గర. అమ్మా అలాగేనండి, మొన్న వచ్చి వెళ్ళారండి అన్న. ఆయన యాక్సిడెంట్ అయ్యాక పాడయ్యాడు మనిషి.
ఆ! హ్మ్.
ఎట్లున్నాయి సీతాఫలం? ఒకటేనా?
హ్మ్.
ఏ ఖాతా లేదుగా.
కుర్చీ ఎండ కాస్తే అప్పుడు తయారైన కాయ ఉందే, కాయ తయారైన మనం కోసి
జన్మ ఇది కాస్తుందా బాగా? ఇది గోరెట్లు లేరా దగ్గర ఎట్లుంటుంది?
హ్మ్.
బాగా చిలకలు పొలాలు,
హ్మ్.
ఇదో లెక్క సిటీ. ఇదా
హ్మ్.
ఇదా
ఏది?
ఏది గొర్రెట్లు?
అటు లోపల ఉంటది.
ఆకు వాడితే యశోదా.
వేరే మంగళగా
లేదా?
ఇదిగో మంచినీళ్ళు తెచ్చినందుకు డబ్బాకి నలభై రూపాయలు తీసుకుంటున్నాను.
మంచినీళ్ళ
ఆ, వాటర్ వాటర్ డబ్బాకి నలభై.
కిట్టు హలో, ఇట్లని ఇట్లా బంద్ చేస్తావు. ఏ సంగతి? ఎక్కడున్నావు? ఏ సంగతి? ఏమన్నా ఉందా కార్యక్రమం? మరి చెప్పు నాకు. మరి మన పక్కా చేద్దాం ప్రోగ్రాం. ఎప్పుడు చేస్తావు? అన్ని ప్లాన్ చేయి. మా మరదల్ది ఫస్ట్ అదే అంటున్నా, ఎవరు మాట్లాడి పెట్టు రెడీగా. నేనేం మాట్లాడి నీకే చెప్పినా, నేనెక్కడ మాట్లాడతా? సరే ఏదో చెప్పినాలే, అది అంతకు తక్కువ రారే అదే చెప్పినా సరే అన్నది. మరి చూడు మంచోళ్ళు. ఎగ్గి అదేదో అన్నావటగా, ఏదో యజ్ఞం చేయాలి, యజ్ఞంలో గిజ్ఞంలో హోమం గీమం ఏదో సింపుల్గా చేసేయండి అంతే. కత్తి పెట్టినట్టు చెప్పక వస్తే రేపు రేపు రాలే, రేపు మా ఇంట్లో కిట్టి పార్టీ ఉంది కానీ వస్తే సోమవారం వస్తా ఉంటుంది అటువైపు. ఇక ఇక నాకు ఏడవుతుంది, అటు తిరుగుడు ఇటు తిరుగుడు, నాకు టైం ఏడుంటుంది. ఆయన రెండు గంటలకు పోతాడు, ఆయన చేయాలి ఇంకా. సరే కలుద్దాం ఎల్లుండి, సరే మండే కలుద్దాం. సరే కూడా ఉంటా. సరే రైట్.